Praise the lord. మే మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, కీర్తనల గ్రంథం ఇరవై అధ్యాయం రెండవ వచనము, ఆయన నీకు సహాయము చేయునుగాక. అవును, ఈ యొక్క అధ్యాయములో మరి దావీదు మహారాజు ఆయన యొక్క ప్రార్థన మరియు ఆయన యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇది ఒక పాట. ఆ యొక్క ప్రజలు సహాయము కొరకు దేవుని వైపు చూస్తూ వారి రాజుని కాపాడాలని, వారి రాజుకు విజయం ఇయ్యాలని వారు దేవుని వేడుకుంటూ ఉన్నారు. సహాయము రాజుకు ఎక్కడి నుండి వస్తుంది అంటే దేవాది దేవుని దగ్గర నుంచి వస్తుందని వాళ్ళు అంటున్నారు. సియోనులో నుండి ఆయన నిన్ను ఆదుకొనును గాక. ఆయన యొక్క గొప్ప సహాయము రాజుకు కావాలని, దేవుని యొక్క సహాయము లేకుండా రాజు ఏమీ చేయలేడని వారు గ్రహించిన వారిగా ఉండి దేవుని వైపు చూస్తుంటున్నారు. దేవా, నీ సహాయము మా రాజుకొచ్చునుగాక. అవును, మనుషులు కొంతమంది గుర్రములను బట్టి రథములను బట్టి అతిశయిస్తారు, కానీ మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయించాలి. ఎందుకంటే మన శక్తి చేత మన బలము చేత మనము ఏది చేయలేము, కానీ కేవలము దేవుని యొక్క సహకారముతో, దేవుని సహాయముతో మనము ముందుకు వెళ్ళగలం. ఇజ్రాయెల్ ప్రజలు తెలుసుకున్నారు వారి రాజుకు సహాయము దేవాది దేవుడు చేయగలడని. అవును, దావీదు ప్రతి ఒక్క పనిలో దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుడు అతనికి సహాయం చేస్తూ వచ్చాడు కాబట్టి అతడు విజయాలను చూడగలిగాడు. ఈ ఉదయకాలంలో నా ప్రియ సహోదరుడా సహోదరి, ఒకవేళ నీ ముందున్న సమస్యలు, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు, నీ ఆలోచనలు ఏమైనా నీకు ఇబ్బందికరంగా ఉండి నువ్వు కష్టపడుతూ నువ్వు ముందు వెళ్ళలే ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో నువ్వు ఉంటున్నావేమో, ఇదిగో మనుషుల వైపు చూడొద్దు, అధికారుల వైపు చూడొద్దు, నీ యొక్క బలమును వైపు బలం వైపు చూడొద్దు, నీ స్నేహితుల వైపు చూడొద్దు, నీ రక్త సంబంధికుల వైపు చూడొద్దు. కానీ ఇదిగో సహాయము దేవాది దేవుని దగ్గర నుంచి నీకు వచ్చునుగాక. నీవు ఆయన వైపు చూసినట్టయితే, నువ్వు ఆయన వైపు తిరిగినట్టయితే, ఇదిగో పరలోకము నుండి దేవుడు నీ కొరకు ఆయన సహాయమును పంపించేవాడిగా ఉంటున్నాడు. అవును, ఆయన తన బిడ్డలను బలపరిచే దేవుడు, ఆయన తన బిడ్డలను లేవనెత్తే దేవుడు, ఆయనను అడిగితే ఆయన చేయగలిగిన దేవుడు. కాబట్టి ఉదయకాలమున దావీదన్నట్టు యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఇంకెవ్వరు కాదు అని మనము కూడా ధైర్యంగా నాకు సహాయము నా దేవాది దేవుని వైపు నుంచి వచ్చింది, ఈ లోక సంబంధమైన మనుషులు కాదు, పరము నుండి నాకు సహాయం వచ్చింది అని ధైర్యంగా చెప్పేవారిగా మనం ఉండాలని ఉదయకాలము దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకొని లెమ్ము. ఈరోజు నువ్వు ఏ పని నిమిత్తమైతే, ఏ ఉద్యోగం నిమిత్తమైతే, ఏ వ్యాపారం నిమిత్తమైతే, ఏ అడ్మిషన్ నిమిత్తమైతే, ఏ కోర్టు కేసు నిమిత్తమైతే, ఏ డాక్టర్ని నువ్వు కన్సల్ట్ అవ్వాలనుకుంటున్నావో, ఏ యొక్క ప్రాబ్లంలో నీకు సొల్యూషన్ కావాలో ఈరోజు వాటికి సొల్యూషన్ నీకు వస్తుంది. ఎప్పుడంటే నువ్వు దేవుని సహాయం నీకు వస్తుంది కాబట్టి నువ్వు జయమును చూడగలుగుతావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎటువంటి సహాయముకైనా నువ్వు ఆయన వైపు చూడాల్సిందే. ఆయన సియోనులో నుండి నిన్ను ఆదుకొని నిన్ను బలపరిచి నిన్ను నడిపించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.